వరదను అంచనా వేయడంలో, వరద వల్ల ఎఫెక్ట్ అయిన ప్రజల్ని ఆదుకోవడంలో ఈ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయింది. అక్కడ ప్రజలు పడే ఇబ్బందులు, ఆ వరద నీటిలో వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ అవస్థ చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది.
లైన్లో మూడో బిల్డింగ్. మా బిల్డింగ్ ముందు అమూల్ ఐస్ క్రీమ్ అని పెద్ద బోర్డు ఉంటుంది. ఇక్కడ మేము హార్ట్ పేషెంట్, 10 రోజుల క్రితం పుట్టిన బాబు, బాలింత, ఇద్దరు పసిపిల్లలు, 9 మంది ఆడవాళ్ళు, నడవలేని వాళ్ళు అందరూ ఇరుక్కుపోయాం. దయచేసి అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాలని కోరుకుంటున్నాము. గత 3 రోజుల నుంచి మాకు ఆహారము, తాగడానికి నీరు ఏమీ లేవు. పిల్లలకి పాలు కలపడానికి కూడా నీరు లేదు. ఎంతో మందికి అధికారులకి నేను వాట్సాప్లో మెసేజ్ చేశాను, కాల్ చేశాను, మొబైల్ నా స్విచ్ ఆఫ్ అయిపోయే పరిస్థితి వచ్చేసింది. దయచేసి వీలైనంత తొందరగా అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశం చేర్చాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్లీజ్ అర్థం చేసుకోండి, మమ్మల్ని హెల్ప్ చేయండి, కాపాడండి. Thank you.
పేషెంట్లు ఉన్నారన్నా కూడా ఎక్కించుకోవట్లా, మానవత్వం లేదు. ఇదిగోండి ఈ ముసలోళ్ళు ఇద్దరిని పేషెంట్లు ఎక్కించుకోమన్నా ఎక్కించుకోవట్లా బోట్లో వాళ్ళు. ఇంకెందుకండి, ఏం ప్రభుత్వం అండి ఇది? దిక్కుమాల ప్రభుత్వం. కోరు ఓట్లు వేయించుకుని గెలిపించుకున్నందుక.
ఒక మంచినీళ్ళ ప్యాకెట్ కానీ అసలు పాల ప్యాకెట్లు కానీ అసలు వచ్చిన వాళ్ళు లేదు దాఖలాల. ఏ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏంటి అర్థం కావట్లా.
కనీసం ఇన్ఫర్మేషన్ కనీసం మైక్ లో చెప్పడం ఏదో చేస్తే సామాన్లు కానీ పిల్లలు కానీ ఎత్తి ప్రదేశాలు తీసుకెళ్తాంగా, ఏమీ చెప్పలేదు. ఇంత నీళ్ళు వచ్చాయి ఫస్ట్ కాలు వరకు, అక్కడ వరకే వస్తాయి అనుకున్నాం. తీరా చూస్తే మనిషి మునిగిపోయి ఇల్లు కూడా మునిగిపోయింది.
డెలివరీ పేషెంట్లు ఆగిపోయారన్న స్మైల్ హాస్పిటల్లో కనీసం వాళ్ళ బోట్లు కూడా ఇవ్వట్లా.
కనీసం మీకు ఏమైనా కావాలని, సౌకర్యాలు కావాలని కనుక్కున్న వాళ్ళు కూడా లేరండి. ఇదేనండి చేసేది? ఏం చేస్తున్నారు? సీఎం గారు వచ్చేసి తిరిగితే సరిపోదండి, పైన తిరిగితే సరిపోదండి, కిందకి రావాలి. ఆయన వచ్చేసి నీళ్ళలో తిరిగితే సరిపోదు. జనాలకి ఏం కావాలి ఏంటనే చూసుకోవాలా లేదా?
ప్రకృతి వైపరీత్యాల్ని మనం ఆపలేం, అలాంటివి సడన్గా వచ్చే సునామీ, భూకంపాలు లాంటివి. కానీ ఇప్పుడున్న టెక్నాలజీతో తుఫాన్ ఎప్పుడు వచ్చిద్ది, ఎప్పుడు తీరం దాటిద్ది, ఎక్కడ వర్షాలు పడతాయి, ఎక్కడ అధిక వర్షపాతం నమోదైద్ది, ఇలాంటి విషయాలు తెలుసుకోవచ్చు. వారం వారం ముందే వాతావరణ శాఖ హెచ్చరించింది తుఫాన్ గురించి, వర్షాలు పడతాయని. కానీ ఈ ప్రభుత్వం ఆ దిశగా ఎలాంటి ఆలోచన చేయలేదు, ఎలాంటి చర్యలు తీసుకోలేదు. లాస్ట్ వీక్లో మీరు చూస్తే సీఎం గారు ఏవేవో రివ్యూలు, ఏవో పనికిరాని కేసులు వీటి గురించి మాట్లాడారు. కానీ తుఫాను వల్ల వచ్చే ఇబ్బందులు, లేకపోతే ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అయిద్ది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏమీ గ్యాదర్ చేయడానికి ఆలోచించలేదు. ఈ ప్రభుత్వం తుఫాన్ హెచ్చరిక రాగానే ఆ నిపుణుల్ని పిలిచి దీనివల్ల మనకి ఎంత ఎఫెక్ట్ అయిద్ది, ఎక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ తీసుకుని దానికి తగ్గట్టు సహాయక చర్యలు ప్లాన్ చేయటం, లేకపోతే అసలు ఎఫెక్ట్ కాకుండా ఏ విధంగా చేయొచ్చో ప్లాన్ చేయటం, ఇట్లా ప్రీ ప్లాన్ చేసుకుంటే ఇంత ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఈ ప్రభుత్వం అలాంటి చర్యలు ఏం చేయలేదు.
సరే, సో వరద వచ్చేసింది, అక్కడ కొన్ని ఏరియాస్ ఎఫెక్ట్ అయ్యాయి, నీళ్లు వచ్చేసాయి ఇళ్లలోకి. అప్పుడు కూడా మన సీఎం గారు బోట్ వేసుకుని ఆ ఏరియాలన్నీ తిరిగి వచ్చారు. దానివల్ల ప్రజలకు ఉపయోగం ఏంటి? ఈయన తిరిగేదేదో ఆ బోట్లలో, ప్రజల్నే ఆ బోట్లలో సురక్షిత ప్రాంతాలకు తరలించవచ్చు కదా. ఈయన మంత్రివర్గం ఎక్కడుందో ఈ 3 రోజులు ఎవరికీ తెలియదు. ఓ పక్క ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతుంటే ఈ మంత్రివర్గంలో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఇంకా ఇతర మంత్రులు వీళ్ళెవరూ కనపడలేదు. సీఎం గారే బోట్లలో తిరుగుతున్నారు. అసలు యాక్చువల్గా సీఎం గారు ఈ వరదని సమీక్షించాలి, ఏమి యాక్షన్స్ తీసుకోవాలో నిపుణులతో చర్చించాలి, ఈ మంత్రివర్గం వెళ్ళి ప్రజలకు అండగా ఉండాలి. ఇది చూస్తే ఏదో సీఎం గారు అట్లా తిరగటం, మీడియాలో చూపెట్టడం, ఇది కాదు కదా ప్రజలకు కావాల్సింది. ఇప్పుడు వరద కొద్దిగా తగ్గింది, వాళ్ళకి కావాల్సిన సహాయం, వాళ్ళకి కావాల్సిన ఆహారం, నిత్యావసరాలు ఇలాంటివి కూడా సరిగ్గా సరఫరా చేయలేదు, ఒక ప్లాన్ లేదు. అక్కడ చూస్తే 100లో 10 మంది ఏమో ఏదో సహాయం అందింది అంటున్నారు, కానీ 90% అయితే సహాయం అందలేదు, మాకు అసలు ఎవరు మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళే లేరు, ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారు. వరద ఎప్పుడైతే వచ్చిందో కనీసం అప్పుడైనా కానీ ఈ పునరావాస కేంద్రాలు, అక్కడ ఫెసిలిటీసు, ఫుడ్, వాటరు, మెడిసిన్స్ ఇలాంటి ఏర్పాటు చేసి ఈ ప్రజల్ని అక్కడికి తరలించాలి ప్రభుత్వం. అది కూడా చేయలేదు. ఈ ఫుడ్ బోట్లో తీసుకొచ్చేసి అక్కడ గుమ్ము కొడితే జనం వాళ్ళకి ఇసిరేస్తున్నారు. ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఆ ప్లానింగ్ కూడా లేదు. ఒక ప్లాన్ చేసుకుని ఈ ఏరియాలో ఇన్ని స్ట్రీట్స్ ఉన్నాయి, ఈ స్ట్రీట్స్లో ఈ సహాయక సిబ్బంది వెళ్ళి ఇంటింటికి ఫుడ్ అందించండి, వాటర్ అందించండి అని ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటే అందరికీ అందుతాయి. ఇట్లా రోడ్డు మీదకి వచ్చి అక్కడ రోడ్డు మీద ఒక చోట నిలబడి ఇక్కడ మేము ఆహారం ఇస్తున్నామంటే ఆడవాళ్ళు ఎట్లా వస్తారు, వృద్ధులు ఎట్లా వస్తారు, వాళ్ళకి ఆహారం ఎట్లా అందిద్ది? ఏమీ ప్లానింగ్ లేదు. ఇక్కడ కూడా అట్టర్ ఫ్లాప్. ఇప్పుడు వరదను అంచనా వేయటంలో అట్టర్ ఫ్లాప్, వరద తర్వాత తీసుకోవాల్సిన చర్యలకి విఫలమైంది ప్రభుత్వం, ఆహారం వాళ్ళకి కావాల్సిన నిత్యావసరాలు ఇవ్వటంలో విఫలమైంది ప్రభుత్వం. సీఎం గారు మీడియా ముందుకు వచ్చి మేము అన్నీ ఇచ్చాం, డ్రోన్స్తో ఇస్తున్నాం అని చెప్తున్నారు. కానీ గ్రౌండ్లో చూస్తే అందరూ మాకేం అందలేదు, మాకు కనీసం వాటర్ కూడా లేవు తాగటానికి అని చెప్తున్నారు. ఆర్థికంగా చాలా నష్టపోయారు, ఇళ్లలోకి వాటర్ వచ్చేసి. సో దీనికి పరిహారం ఏమైనా ఇస్తారా? దాని గురించి ఏం చెప్పలేదు. పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి 5 లక్షలు ప్రకటించారు, ఇక్కడ మాత్రం ఇంకా ఆ దిశగా ఎలాంటి చర్యలు లేవు.
నాకు తెలిసి సీఎం గారు ఖజానా ఖాళీ, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం అంటారు. కేంద్రమే ఏదో ఒక సహాయం చేయాలి. ఇప్పుడు కేంద్రమే సహాయం చేయాలి అంటే మన ఈ ప్రభుత్వానికి ప్రత్యేక హోదా సాధించడానికి మంచి అవకాశం ఉన్నా కానీ వీళ్ళు అడగట్లేదు. ఇప్పుడు ప్రత్యేక హోదా ఉండుంటే ఈ సిచ్యువేషన్లో కేంద్రమే అన్నీ చూసుకునేది, ఆర్థికంగా కూడా అన్ని సహాయం చేసేది. సో ఇప్పటికైనా కానీ ఈ ప్రభుత్వం ప్రత్యేక హోదా గురించి ఆలోచించి ప్రత్యేక హోదా సాధిస్తే రాష్ట్రానికి మేలు జరుగుద్ది. మీరు కూడా ప్రత్యేక హోదాకి సపోర్ట్ చేయండి. అలానే ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈ వరద వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజల్ని మంచిగా చూసుకుంటుందని ఆశిద్దాం.